కామకూర్మాల్యరత్నైః.
సుప్రభాతా ధరిత్రి సైషా దేవి సకల జననీ సించతామాహవాంగై.
మాతా చే తులసి పితా యది తవ శ్రీ విష్ణుచిత్తో మహా రాధా చే యది శేఖరః ప్రియతమః శ్రీరంగధామాయది.
సరసస్తన్యేన సంవర్ధితా గోదాదేవి కథం త్వమన్య సులభా.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు కూడారై ఇరవై ఏడవ రోజు పాసురము. ఈ ఇరవై ఏడవ రోజు పాసురం రోజున అన్ని విష్ణాలయాలలో ఈ గంగాళాలలో నూట ఎనిమిది గంగాళాలలో స్వామివారికి పరమాన్నాన్ని నివేదిస్తారు. గోదాదేవి తనను పరిణయమాడితే ఆ రంగనాథ స్వామికి నూట ఎనిమిది గంగాళాలలో పరమాన్నాన్ని నివేదన చేస్తానని ఆమె మొక్కుకున్నారట. స్వామివారు భోగి రోజు ఆ అమ్మవారిని గోదాదేవిని తనలో ఐక్యం చేసుకున్నారు. తరువాత ఆ మృక్కును యతిరాజ సహోదరుడైన ఆమె సోదరుడైన భగవద్ రామానుజుల వారు నూట ఎనిమిది గంగాళాలతో ఈ కూడారై రోజు అంటే ఇరవై ఏడవ పాసురం రోజున అమ్మవారికి గోదారంగనాథులకు నూట ఎనిమిది గంగాళాలలో ఆ ప్రసాదాన్ని నివేదించారట. ఇలా స్వామివారి ప్రసాదము ఈరోజు మాకు అందింది. జై శ్రీమన్నారాయణ. నూట ఎనిమిది గంగాళాలలో భగవద్రామానుజుల వారు ఆ రోజు గోదారంగనాథులకు కైంకర్యము చేశారు పరమాన్నాన్ని. ఈనాడు భక్తగోష్ఠి అన్ని విష్ణాలయాలలో ఎక్కువ ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి అందరికీ ఆ ప్రసాదము, ఆ గంగాళాల ప్రసాదం అందరికీ అందాలనే సదుద్దేశంతో విరివిగా గంగాళాలను అందరికీ అందే విధంగా, భక్తులందరికీ ఆ ప్రసాదం అందే విధంగా పంచారు. జై శ్రీమన్నారాయణ. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.